ప్రియమైన వారలారా, ఈ ఉదయం వాక్యం ధ్యానించడానికి కృప చూపుతున్న దేవునికి వందనాలు. వాక్యం వినడానికి ఆసక్తి కనబరుస్తున్న మీ అందరికీ కూడా నా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. క్రమంగా దేవుని వాక్యాన్ని వింటూ దాన్ని ధ్యానిస్తూ ఎదుగుటకు దేవుని కృప మనందరికీ తోడైండును గాక. ఈ పునరుత్థానపు ధ్యానాన్ని మనం క్రమంగా ధ్యానించుకుంటా ఉన్నాం. దీని తర్వాత వేరొక గ్రంథాన్ని కూడా ధ్యానించడానికి మనం సిద్ధపడదాం. నేటి ధ్యానాంశం, యేసు ప్రభుల వారు పదకొండు మంది శిష్యులు కూడి ఉన్నప్పుడు వారికి దర్శనం ఇచ్చి పలుకుతున్న మాటల్ని ధ్యానిస్తాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారులారా, యేసు ప్రభుల వారు ఎమ్మాయి మార్గంలో శిష్యులకు తోడుగా ఉండి వారి కనులు తెరిచినప్పుడు వారు తిరిగి యెరూషలేముకి వెళ్ళి అక్కడున్న పదకొండు మంది శిష్యులతో మాట్లాడుతుండగా వారు మూయబడినటువంటి గది తలుపులు తలుపులు మూయబడి ఉండగా వారు మాట్లాడుకుంటుండగా వారి మధ్యలో ప్రభు ప్రత్యక్షమైనారు. వారి మధ్యలోకి ప్రభు వచ్చి వారితో సంభాషిస్తూ వారితో పలికిన మొదటి మాట, మీకు సమాధానం కలుగునుగాక. వారికి భయం నుండి, వేదన నుండి, తొందరల నుండి సమాధానాన్ని అందించి వారు గ్రహించినట్లుగా, వారు నమ్మునట్లుగా వాక్యము ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. వారి కండ్ల ముందు యేసు ప్రభుల వారు కనబడ్డారు. నేను ఇదిగో ఆత్మనో దయాన్నో కాదు, నేను మనిషిగా ఇదిగో శరీరం ఉన్నట్టుగా దేవుని దేవుని స్వరూపంలో ఏ రీతిగా నేను భూమి మీదకి నరావతారిగా వచ్చినానో ఈ కాళ్ళు చేతులు చూడండి అని చూపిస్తూ ఉన్నారు. తినడానికి ఏమైనా ఉందా అని చేపను తింటా ఉన్నారు. ఇవన్నీ భౌతికమైన సాక్ష్యాలున్నా యేసు ప్రభుల వారు శిష్యులు వాక్యంలో ఎదగాలి, వాక్యానుసారమైనటువంటి ఆధారాలు వాళ్ళకి కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రభుల వారు పునరుత్థానమైనారు, ప్రభుల వారు ఆరోహణమైపోయి వారు మరలా ప్రభుల వారిని ఆత్మస్వరూపిగానే చూస్తారు కానీ వేరే రీతిగా చూడరు. కనుక అనేకులకు యేసు ప్రభుల వారి గురించి సాక్ష్యం ఇవ్వడానికి వారిని వాక్యము చేత ప్రభు నింపుతా ఉన్నారు. వాక్యము ద్వారా వాక్యానుసారమైనటువంటి ఆధారాన్ని చూపిస్తూ ఉన్నారు. చూడండి, దేవుని వాక్యాన్ని ఎందుకు సంఘాలు, విశ్వాసులు ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారంటే యేసు ప్రభుల వారే యేసు ప్రభుల వారి గురించి వాక్యం ఇస్తున్న సాక్ష్యాన్ని వారికి తెలియజేస్తున్నారు. The witness of scriptures about Jesus Christ. యేసు ప్రభుల వారి గూర్చి వాక్యము ఇస్తున్న సాక్ష్యం.
యేసుప్రభుల వారు వారితో మాట్లాడుతూ, ఇదిగో మోషే మరియు ప్రవక్తలు నా గురించి ఇచ్చినటువంటి సాక్ష్యము, నా గురించి తెలియజేసిన ప్రవచనాలు ఏ రీతిగా నెరవేర్చబడతా ఉన్నాయో, అవి ఏ రీతిగా ఉన్నాయో మీరు గ్రహించాలి అని వారికి తెలియజేస్తున్నారు. వారు ఇదివరలో వాక్యం చదువుకున్నటువంటి వారు, వారిలో కొందరు ఇదివరకే మొత్తం దాన్ని చదివి ఉన్నటువంటి వారు, కానీ వారు గ్రహించలేకపోయినారు. చూడండి, వాక్యం ఎందుకు గ్రహించలేకపోతున్నారంటే దేవుని నడిపింపు కావాలి మొదటిది. రెండవది, ప్రభుల వారు ప్రత్యక్షత, ప్రభుల వారు మనకు తన కృప చూపి మన కళ్ళను తెరిస్తే, మన మనసును తెరిస్తే అప్పుడు మనం గ్రహించగలుగుతాం. కనుకనే దేవుని వాక్యాన్ని నేర్చుకునేటప్పుడు దేవునిపై ఆధారపడాలి. దేవుని అడగాలి, ప్రభు మీరు మాతో మాట్లాడండి, మేము గ్రహించున్నట్లుగా, మేము ఈ మా జీవితాల్లో సందేశము మా జీవితాన్ని బలపరచడానికి, నేను ఎదుర్కొంటున్న సంఘర్షణకు, నేను ఎదుర్కొంటున్న కష్టానికి ఇది నీ సందేశం అని నేను గ్రహించినట్లుగా నాతో మాట్లాడు ప్రభువా. నా మనసు తెరవండి, నా హృదయాన్ని తెరవండి, మేము నిరీక్షణ పొందడానికి, మేము ఇన్స్పిరేషన్ పొందడానికి, మేము బలపరచబడడానికి, మేము ఆధారం పొందడానికి, ఆశ్రయం పొందడానికి, మేము మీలో అనుదినము ప్రభా ఇదిగో ఉత్తేజము పొందడానికి మీ వాక్యం మాకు అవసరం, మీ వాక్యం మాతో మాట్లాడాలి అని ప్రభువుని అడగాలి. శిష్యుల మనసుని తెరిచిన దేవుడు ఈ దినం వాక్యం గ్రహించడానికి, వాక్యం నేర్చుకునడానికి, వాక్యంలో బలపడడానికి మనల్ని కూడా ప్రేరేపిస్తూ బలపరుస్తూ ఉన్నారు. కనుక పునరుద్ధానుడైనటువంటి ప్రభు శిష్యుల మనసు తెరిచినట్లుగా మన మనసు తెరిచి వాక్యం ద్వారా మనతో అనునిత్యం మాట్లాడటకు దేవుడు తన కృపను దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, మా దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. అనుదినం మమ్మల్ని బలపరిచి వాక్యానుసారంగా దినదినం ఎదుగునట్లుగా, బలపరచబడినట్లుగా నీ కృపను అందించమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.